మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట HOSANNAMINISTRIES తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. యేసయ్య నామమునకు స్తోత్రములు. ఈ సమయములో మరిన్ని సద్విషయాలు ఆత్మీయ సందేశముల ద్వారా ఈ లేఖనాలను మనం పరిశోధించడానికి ప్రభు ఈ సమయంలో చక్కటి అవకాశాన్ని, కృపను ఆయన ఈ అవకాశాన్ని మనకు కలుగజేశారు. ఈ సమయంలో కొద్ది నిమిషాల పాటు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. లోకములో మనుషులమైన మన అందరము కూడా గొప్పవారంగా ఉండాలని, ఉన్నతమైన స్థానాల్లో జీవించాలని, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుని, దీవెనలు పొందుకుని ఆశీర్వాదకరమైన అనుభవాలు నడిపించబడాలని ప్రతి ఒక్కరూ సర్వప్రపంచంలో మానవాళి కోరుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ కోరికలు, వాళ్ళ ఉద్దేశాలు ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవాతి దేవుడు కొంతమంది జీవితాల్లో వాళ్ళు ఆశీర్వదించబడటం, గొప్పవారిగా తీర్చిదిద్దబడటం మనం కళ్ళతో చూస్తూ వస్తాం. మరి కొంతమంది జీవితాల్లో ఎంత మరి దేవుని మార్గాల్లో కొనసాగుతున్న ఏదో ఒక లోటు ద్వారా వాళ్ళ ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేకుండా వాళ్ళ జీవిత పయనాన్ని మార్గమధ్యంలోనే ముగించటం మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో అనేకులు గొప్పవారిగా తీర్చిదిద్దబడినట్టుగా మనం బైబిల్లో చూస్తూ వస్తుంటే ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. భక్తుడైన యెహోషువ చరిత్రలో మనం చూస్తుంటే ఆకాశానికి భూమికి సృష్టికర్తైన దేవాతి దేవుడు మూడో అధ్యాయం యెహోషువ గ్రంథములో ఏడో వాక్యం మనం చదువుతూ ఉంటుంటే చక్కని వాగ్దాన వాగ్దానపూర్వకంగా దేవుడు సృష్టికర్త అయిన దేవుడు మన పరమ తండ్రి యెహోషువకు తెలియపరుస్తున్నట్లుగా మనం లేఖనాల్లో చదువుతాం. మూడు ఏడు వాక్యాలు చదివితే, నేడు వారి కన్నులు ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను అని వాగ్దానం ఇస్తున్నాడు. మన దేవుడు, మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభులు వారు మనల్ని, మన కుటుంబాల్ని గొప్పవారుగా చేయటానికి చూస్తూ ఉన్నాడు. ఏ ఒక్కరూ కూడా ఆయన దరిద్రతలో ఉండాలని, ప్రియులారా, ఏ ఒక్కరూ హీనస్థితిలో దీనస్థితిలో ఉండాలని ఆయన కోరుకునే దేవుడు కాదు. ఆయన మనల్ని, మన కుటుంబాలను, సర్వమానవాళిని గొప్పవారిగా తీర్చిదిద్దబడు నిమిత్తమై ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకమును వీడి గొప్ప ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోనకుండా దాసుని రూపం ధరించి రిక్తునిగా తను తాను రిక్తునిగా చేసుకుని లోకానికి ప్రియులారా విధేయుడు, ఈ లోకానికి ధనవంతుడై ఉన్న యేసయ్య దరిద్రుడిగా ఈ లోకానికి అరుదించి ఆయన బిడ్డలమైన మనల్ని, మన కుటుంబాల్ని గొప్పవారిగా చేయాలని ఆలోచన కలిగిన సృష్టికర్తని దేవాతి దేవుడు యెహోషువ జీవితంలో నేను నిన్ను గొప్ప చేయి మొదలు పెడతాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు నిశ్చయముగా ఆయన మనల్ని గొప్ప చేస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆయన సన్నిధికి వస్తున్న మన జీవితాల్లో గొప్పవారముగా ఉన్నత స్థానాల్లో, ఉన్నత స్థితిలో, ఉన్నతమైన స్థలములకు ఎక్కించబడి ప్రియులారా మనం తీర్చిదిద్దబడాలని ఉద్దేశించిన వారమైతే అనేక మంది జీవితాల్లో వాళ్ళు ఎందుకు గొప్పవారయ్యారు, వాళ్ళ జీవితాల్లో ఎందుకు వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, ఎందుకు ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టబడ్డారు అనే సత్యాన్ని మనం చూస్తూ ఉంటుంటే యెహోషువ గ్రంథంలో మనం చూస్తుంటే ఎందుకు యెహోషువ గొప్పవాడయ్యాడు, అనే సత్యాన్ని మనం గమనిస్తూ ఉంటుంటే యెహోషువ మోషేకు పరిచారం చేస్తా వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే ఈ లోకంలో పరిచర్య చేస్తూ పరిచర్య విధానంలో కొనసాగుతూ వస్తారో అట్లాంటి దేవుని ప్రజల్ని నిశ్చయముగా నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ వారిని గొప్పవారిగా చేస్తాడు అనే సత్యాన్ని ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా మీరు ధ్యానించాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. ఎందుకు మనం గొప్పవారు అవ్వట్లేదు? మనం గొప్పవారు అవ్వాలంటే దేవునికి మనం పరిచర్య చేసేవారంగా ఉండాలి. ఆయన పరిచర్య చేస్తూ వచ్చాడు. ప్రతి వేకువజాముని రెండవదిగా లేచి దేవుని సన్నిధిలో దేవుని వెతకతా ఉండేవాడు యెహోషువ జీవితంలో. మోషే చెప్పినట్లుగా నడుస్తూ వచ్చాడు. అందుకే అతని జీవితంలో గొప్పవాడిగా తీర్చిదిద్దబడినట్టుగా మనం చూస్తున్నాం. క్రొత్త నిబంధన పరిచర్యలు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో మనం చదువుకుంటూ ఉంటుంటే మీలో ఎవరు గొప్పవారై ఉండగోరుతున్నారో వాళ్ళు దేవునికి పరిచారకులై ఉండాలి అని లేఖనంలో చక్కగా రాయబడి ఉంది. పరిచర్య చేస్తున్న వాళ్ళని ఖచ్చితంగా నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు గొప్పవారుగా తీర్చిదిద్దుతాడు అనే సంగతి నగ్న సత్యాలు ఈ లేఖన భాగాల్లో మనం చదువుతున్నాం. మూడో అధ్యాయం ఏడో వాక్యంలో నేను నిన్ను గొప్ప చేయి మొదలు పెడతానని వాగ్దానం చేసిన దేవుడు నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యం వచ్చినప్పటికీ మనం చూస్తుంటే ఇశ్రాయేలు ఎదుటి యెహోవా యెహోషువను గొప్ప చేసెను. హల్లెలూయా. అట్లాంటి అనుభవాలు చెప్పింది నెరవేర్చుటకు, మాట ఇచ్చి నెరవేర్చుటకు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియారా శక్తి సామర్థ్యం గల దేవుడని ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా మన జీవితాల్లో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం నెరవేరుస్తాడని సత్యాన్ని ఈ సమయంలో మీరు గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మనము మన జీవితాల్లో గొప్పవారంగా తీర్చిదిద్దబడాలని ఉద్దేశించిన దేవాతి దేవుడు ఈ ఆత్మీయ సందేశముల ద్వారా ఈ చక్కటి విషయాన్ని మనకు బోధిస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తూ ఉంటుంటే ప్రియులారా, మరి యోబు జీవితంలో మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మూడో వాక్యం మనం చదువుతూ ఉంటుంటే చక్కటి విషయాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. యోబు గ్రంథంలో మనం చూస్తుంటే యోబు గారికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడుగాదులు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా తీర్చిదిద్దబడ్డాడనే వాస్తవాన్ని ఈ చక్కటి లేఖను మనం చూస్తున్నాం. తూర్పు దిక్కున్న ప్రజలందరిలో కూడా యోబు గొప్పవాడిగా తీర్చిదిద్దబడ్డాడు. గల కారణం ఏంటి? మనం పై వచనాలు మనం చూస్తుంటే అతడు యథార్థవంతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అతని యథార్థత అతని గొప్పవాడిగా తీర్చిదిద్దింది. రెండవదిగా అతడు న్యాయవంతుడినై దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనమును విసర్జించిన వాడు అని లేఖనాలు చూస్తున్నాం. మనం దేవుని యందు భయభక్తి కలిగి జీవించిన వారమైతే నిశ్చయముగా మన ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని, మన కుటుంబాల్ని గొప్పవారిగా చేయటమే కాకుండా, ఉన్నతమైన స్థలాల్లో నిలబెట్టడమే కాకుండా, మనం ఉన్న ప్రాంతాల్లో, మనం ఉన్న ఏరియాలో మనకంటే మరొకరు గొప్పవారిగా అవ్వకుండా మనల్ని యథార్థవంతులమైన మనల్ని, న్యాయంగా ప్రవర్తిస్తున్న మనల్ని, చెడుతనమును విసర్జించిన వారమై దేవుని యందు భయభక్తులు కలిగి కొనసాగుతున్న మన జీవితాల్లో ఆయన ఎన్నెన్నో ఉన్నతమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడనే సంగతులు ఈ రోజు వరకు వాస్తవాలు కనబడుతున్నాయి. యోబు భక్తుడిని గొప్పవాడిగా చేసిన దేవుడు, యెహోషువను గొప్పవాడిగా చేసిన దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని గొప్పవారిగా తీర్చిదిద్ది గొప్ప ఇంటిలో ప్రిలారా, క్రొత్త నిబంధన పరిచర్యలో సువార్తల్లో మనం చదువుతూ ఉంటుంటే ప్రభులు వారు తెలియపరుస్తారు, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు, కర్ర పాత్రలు, మట్టి పాత్రలు ఉన్నాయి. ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని ఉన్నాయి. యజమానుడు వాడుకున్నకు మీరు గొప్ప పాత్రలుగా, గొప్పవారిగా, ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఉద్దేశించిన వారైతే అర్హమైన పాత్రగా యజమానుడు వాడుకున్నట్టుకు పరిశుద్ధమైన జీవితంలో సాగిపోవాలి అని లేఖనం చెప్తుంది. పరి పవిత్రమైన జీవితం కలిగి పరిశుద్ధతలో గొప్ప ఇంట్లో గొప్ప దేవుడైన యేసయ్య మనల్ని, మన కుటుంబాల్ని వాడుకోవాలని ఉద్దేశించిన వారమైతే యజమానుడైన దేవాతి దేవుడు లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని, మన కుటుంబాల్ని ఉన్నత స్థానాల్లో గొప్పవారిగా తీర్చిదిద్దాలని ఉద్దేశించిన వారమైతే మన జీవితాల్లో యజమానుడైన యేసయ్య వాడుకున్నటకు అర్హమైన పాత్రలుగా, అర్హత కలిగిన వారంగా, పవిత్రులమై పరిశుద్ధ జనమై ముందుకు సాగాలని లేఖనాల్లో ఈ సత్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి యెహోషువాని గొప్ప చేసిన దేవుడు, యోబు భక్తుడిని ప్రియులారా గొప్ప చేసి తీర్చిదిద్దిన దేవాతి దేవుడు మనల్ని కూడా గొప్ప చేయాలని ఉద్దేశించిన వారమైతే బ్రతుకు దినములన్నిట దేవుని సన్నిధిలో మనం యథార్థతను అనుసరించి నడవాలి. రెండవదిగా న్యాయంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. మూడవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. నాలుగవదిగా చెడుతనమును విడిచిపెట్టాలి. ఇట్లాంటి అనుభవాలతో సర్వ ప్రపంచంలో ఏ మనుషులు కొనసాగుతూ ఉంటారో అట్లాంటి వ్యక్తులను, అట్లాంటి ప్రజలను నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొప్పవారిగా తీర్చిదిద్దుతాడనే సంగతులు ఈ రోజు వరకు వాస్తవాలుగా కనబడుతున్నాయి. బైబిల్లో మనం చూస్తూ ఉంటుంటే ఇంటి పెద్దదాసుడిని ఎలియాజర్ని తన కుమారుడిని ఇస్సాకుకు అబ్రహాము గారు మరి పెళ్లి కుమార్తెను తీసుకురమ్మని పంపించాడు. పంపించినప్పుడు అక్కడ ఒక చరిత్ర మనం బైబిల్లో ఇరవై నాలుగో అధ్యాయం ఆదికాండంలో చరిత్ర మనకు కనబడుతుంది. ఆ వచనంలో మనం చూస్తుంటే లాబాను పిల్లలు ఎలియాజర్ని పిలుస్తూ ఉన్నాడు. యెహోవా చేత ఆశీర్వదించబడినవాడా, లోపటికి రమ్ము, బయట నిలువనేలా అని ఎలియాజర్ని ప్రియులారా, మరి లాభాన్ని తెలియపరుస్తున్నట్లుగా మనం బైబిల్లో చదువుతున్నాం. అయితే ఆకాశానికి భూమికి సృష్టికర్తని దేవాది దేవుడు మరి అబ్రహాముని గొప్ప చేశాడు. అప్పుడు వెంటనే ఎలియాజరు అంటాడు, నేను కాదయ్యా ఆశీర్వదించబడింది, నేను కాదయ్యా గొప్పవాడిని, నా యజమానుడైన మరి అబ్రహాముని దేవుడు గొప్పవానిగా చేశాడు. దాస దాసుల్ని ఇచ్చాడు, పనివాళ్ళని ఇచ్చాడు, గొర్రెల్ని ఇచ్చాడు, మేకల్ని ఇచ్చాడు, మందల్ని ఇచ్చాడు, చక్కటి సంతతిని, చక్కటి కుమారుని, వాగ్దాన పుత్రుడిని ఇచ్చాడు అని అతడే మరి అబ్రహాము గొప్పవాడుగా తీర్చిదిద్దబడ్డాడు. నా యజమాని కుమారుడిని ఇస్సాకు పెళ్లి కుమార్తె కొరకు నేను వచ్చాను అని తెలియపరుస్తున్నాడు. అబ్రహామును గొప్పవాడిగా చేయటానికి ప్రబలమైన కారణం ఏంటంటే అబ్రహాము యొక్క ప్రతిష్ఠిత, అబ్రహాము యొక్క పిలుపుకు లోబడిన వాడై, పిలుపును స్థిరపరుచుకున్నవాడై, దేవుడు పిలిచిన వెంటనే మరి తల్లిదండ్రుల్ని, జన్మభూమిని విడిచిపెట్టి, పరిసర ప్రాంతాలను విడిచిపెట్టి దేవుడు చూపిస్తున్న దేశానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా దేవుడు చూపిస్తున్న దేశానికి వెళ్ళిపోయాడు. అందుకే అబ్రహామును ఆశీర్వదిస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా పిలుపుకు లోబడ్డాడు కనుక అబ్రహామును గొప్పవాడిగా చేశాడు. రెండవదిగా దేవుడు చెప్పినట్లుగా చేస్తా వచ్చాడు. తన కుమారుడైన ఇస్సాకుని బాల్య వయసులో మనం చూస్తూ ఉంటుంటే ప్రియులారా, మరి నీ ఒక్కడైన నీ కుమారుడిని మోరియా పర్వతం తీసుకొచ్చి బలి చేసేయి అని వెంటనే ప్రియులారా దేవాతి దేవుని మాటకు విధేయుడై, దేవుని మాటను ధిక్కరించకుండా, తృణీకరించకుండా, ఒకగానొక కుమారుని వంద సంవత్సరాల వయసులో నాకు ఇచ్చావయ్యా, మళ్ళా తీసుకోవటం ఏంటి అని అనుకోలేదు. కానీ వెంటనే ప్రియులారా ఆ ఒక్కగానొక కుమారుని ఇవ్వటానికి మోరియా పర్వతం తీసుకెళ్ళినట్టుగా బైబిల్ లేఖనాలు చూస్తాం. ఆ తరువాత తన కొరకై పొదలో చిక్కుకున్న పొట్టేలును అర్పించినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. దేవుడే ఆ దహన బలికి మరి గొర్రె పిల్లను సిద్ధపరిచినట్టుగా బైబిల్లో చూస్తాం. ఆ కింద వచనాల్లో మనం చూస్తుంటే సృష్టికర్త అయిన దేవాతి దేవుడు అబ్రహాముతో వాగ్దానపూర్వకంగా చెప్తున్నాడు, నీవు ఈ కార్యము చేసినందున, హల్లెలూయా, నీవు ఈ కార్యము చేసినందున ఇదిగో అబ్రహాము నీ సంతతిని ఆకాశ నక్షత్రముల వలె, సముద్రపు ఇసుక రేణుల వలె విస్తరింప చేస్తాను, అభివృద్ధి పరుస్తాను, నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు అబ్రహాము గారిని అన్ని విషయాల్లో ప్రియులారా గొప్పవాడిగా చేసినట్లుగా లేఖన భాగాల్లో ఈ చక్కటి విషయాలు మనం చదువుతూ వస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా దేవుని పిలుపు నిశ్చయం చేసుకుని పిలుపుకు లోబడిన వారమై దేవుని మాటను ధిక్కరించకుండా దేవుడు లేఖనముల ద్వారా, పరిశుద్ధ లేఖనముల ద్వారా, దైవ సేవకుల ద్వారా పరిశుద్ధాత్ముడు ప్రేరేపితుడై ఏ మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు ఆ దిశగా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవాతి దేవుడు మనల్ని మన కుటుంబాన్ని కూడా అత్యధికముగా ఆశీర్వదించి అభివృద్ధిపరిచి గొప్పవారిగా చేస్తాడు అనే సంగతి ఈరోజు వరకు వాస్తవాలుగా కనబడుతున్నాయి. ఆ దిశగా మనం పిలుపుకు లోబడిన వారమై ప్రియులారా, దేవుని మాటను తృణీకరించు వారంగా కాకుండా దేవుడు ఏ మాట చెప్తున్నా వాక్యం ద్వారా, దైవ సేవకుల ద్వారా పరిశుద్ధాత్ముడు మనకు బయలుపరుస్తున్నప్పుడు ఆ మాటకు మనం విధేయులమై లోబడి పిలుపును స్థిరపరచుకునే అబ్రహాము గారి వలె ముందుకు మనం కొనసాగుతున్నప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, అబ్రహామును గొప్ప చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా గొప్ప చెయ్య మొదలుపెట్టునుగాక. అట్లాంటి ఆశీర్వాదాలు దీవెనలు మనకు కూడా అనుగ్రహిస్తాడు. ఈ అనుభవాల్లో మనం అందరము కొనసాగాలని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక చివరిగా మనం చూస్తుంటే బైబిల్లో యెషయా గ్రంథములో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటుంటే యెషయా గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. నీతిని బట్టి సంతోషము గలవాడై ఆయన సృష్టికర్త అయిన దేవాతి దేవుడు మన ఎదుట ఒక ఉపదేశ క్రమాన్ని ఒకటి పెట్టి మనల్ని ఘనపరిచి గొప్ప చేస్తానని సెలవిస్తున్నాడు. కనుక ఉపదేశ క్రమములో మనం నడిచినప్పుడు ఆయన ఆకాశానికి సృష్టికి మరి సృష్టికర్త అయిన దేవాతి దేవుడు మనల్ని మన కుటుంబాల్ని ఘనపరుస్తడమే కాకుండా మరి గొప్ప చేయటమే కాకుండా ఉన్నతమైన ఉపదేశ క్రమాల్లో నడుచుకుంటున్న బిడ్డల్ని నిశ్చయముగా ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఆశీర్వాదకరమైన అనుభవాల్లో నడిపిస్తాడు అనే సంగతులు ఈ రోజు వరకు వాస్తవాలుగా కనబడుతున్నాయి. కనుక ఉన్నతమైన ఉపదేశ క్రమాల్లో నడుచుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల ద్వారా మనం ఘనపరచబడాలని, యేసుక్రీస్తు ప్రభుల ద్వారా మనం గొప్పవారిగా తీర్చిదిద్దబడాలని ఉద్దేశించిన వారమైతే ఆ ఉన్నతమైన ఉపదేశ క్రమాల్లో మరణం వరకు ఏదో కొన్ని రోజులు నడిచి, కొన్ని సంవత్సరాలు నడిచి, కొన్ని నెలలు నడిచి మరి ఉండటం కాదు, కానీ జీవితకాలం అంతా మన జీవితాల్లో ఒక తీర్మానం చేసుకుని ఆ ఉన్నతమైన క్రమాల్లో, ఉన్నతమైన ఆజ్ఞల మార్గములో, ఉన్నతమైన ఉపదేశ క్రమాల్లో మనం నడుచుకుంటున్నప్పుడు ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు, మహత్వ కార్యాలు, సూచక క్రియలు మన పట్ల, మన కుటుంబాల పట్ల చేయటమే కాకుండా మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలను ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఏ సమస్యలైనా అన్ని సమస్యల్ని తొలగిస్తాడు. హీన స్థితిలోంచి, దీన స్థితిలోంచి సంపన్న స్థితిలోనికి మనల్ని తీసుకురావడానికి మనం నడుస్తున్న నడవడికని బట్టి ప్రభులు వారు మనకు చెప్తున్న ఆ ఉపదేశ క్రమాల్లో నడుచుకుంటూ పరిచర్య విధానములో యెహోషువ వలె కొనసాగుతూ, యెహోషువ వలె వేకువజాము వెదు వెదుకుతూ దేవుణ్ణి ప్రభు మార్గాల్లో కొనసాగుతున్నప్పుడు యోబు వలె యథార్థతను అనుసరిస్తూ న్యాయంగా ప్రవర్తిస్తూ దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్న వారమై, మరి ప్రియాల చెడుతనమును అసహించుకున్న వారమై, మరి విడిచిపెట్టిన వారమై ఒక తీర్మానములో ఈ సందేశం వింటున్న మీరందరూ కూడా ఈ ఈ సమయంలో ఈ వాక్యోపదేశం వింటున్న మీరందరూ ఒక తీర్మానం చేసుకుని ఈ గడియ నుండి వేసే ప్రతి అడుగు మీరు లేఖనాలు చెప్తున్నట్టుగా మీరు నడుస్తున్నట్లయితే నా దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని గొప్పవారిగా చేయునుగాక.
ఆమేన్. అట్లాంటి గొప్ప ఆశీర్వాదాల చేత ఉన్నతమైన క్రమాల్లో మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నతమైన స్థలాలకు ఎక్కించి ఆశీర్వదించి అభివృద్ధి పరచు పరచునుగాక. అట్లాంటి దీవెనలు ఆశీర్వాదాలు ఈ సందేశం వింటున్న మీరందరూ పొందుకోవాలని మంచి సదుద్దేశంతో ఒక దైవ సేవకుడిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నా దేవుడు మిమ్మల్ని గొప్ప చేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ దేవుడి మాటలు మీ అందరి వినికిడిలో ఫలభరితంగా మార్చి మిమ్మల్ని మీ కుటుంబాల్ని గొప్పవారుగా చేయునుగాక, వర్ధిల్ల చేయునుగాక, ఆశీర్వదించునుగాక. మీ హీన స్థితిలో నుండి, మీ దీన స్థితిలో నుండి సంపన్న స్థితిలోనికి నా యేసు మిమ్మల్ని చేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, యెహోషువ జీవితంలో చక్కటి వాగ్దానం ఇచ్చారు. నేడు నిన్ను ఇశ్రాయేలు ఎదుట గొప్ప చేయి మొదలు పెడతానని మూడో అధ్యాయం యెహోషువ గ్రంథంలో చెప్తూ వచ్చారు యేసయ్య. నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో వచ్చేటికి యెహోషువాని గొప్ప చేశారు. మీరు మాట ఇచ్చి నెరవేర్చుటకు శక్తిగల దేవుడివి. అబ్రహాముని గొప్పవానిగా చేస్తా వచ్చారు, యోబు భక్తుడిని గొప్పవారిగా చేశారు. అలాగే క్రొత్త నిబంధన ఇశ్రాయేలు ప్రజలమైన మమ్మల్ని కూడా నీ ఉన్నతమైన ఉపదేశ క్రమాల్లో నీతిని అనుసరిస్తూ, యథార్థతను అనుసరిస్తూ, యోబు భక్తుని వలె న్యాయంగా ప్రవర్తిస్తూ, దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టినప్పుడు, అపవిత్రతను విడిచిపెట్టినట్టు యథార్థమైన మార్గాల్లో మేము కొనసాగుతున్నట్లయితే మమ్మల్ని మా కుటుంబాల్ని కూడా గొప్ప చేయి మొదలుపెట్టే దేవుడివై ఉన్నావని రుజువుపరుచుతున్నందుకు స్తోత్రాలు. ఇప్పటికే సర్వ ప్రపంచంలో అనేక వేల మంది, లక్షల మందిని గొప్పవారుగా చేసి ఉన్నారు. మీ వాగ్దానం అనేక లక్షల మంది ప్రజల పట్ల స్థిరపరిచి ఉన్నారు. మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ గొప్ప జీవితాన్ని, గొప్ప ఉన్నతమైన అనుభవాన్ని మీరు మాకు కూడా అనుగ్రహించి ఉన్నారయ్యా. దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాను. నిశ్చయముగా యెహోషువాని గొప్ప చేసిన దేవుడు మమ్మల్ని, మా కుటుంబాల్ని ఉన్నతమైన స్థానాలు నిలబెట్టమని, గొప్పవారుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరిలో ఒక నూతనమైన తీర్మానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఒక నూతనమైన తీర్మానంతో వేసే ప్రతి అడుగు వాళ్ళు వేయటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఏ దరిద్రత మా బిడ్డల్ని ఆవరించకూడదు అయినా, ఏ హీన స్థితిలో మా కుటుంబాలు ఉండకూడదు నాయన. ఉన్నతమైన స్థానాలు నిలబెట్టి ఆశీర్వదించి అయ్యా యెహోషువ వలె, అలాగే యోబు భక్తుని వలె, అబ్రహాము వలె మమ్మల్ని ఉన్నతమైన క్రమాల్లో, ఉన్నతమైన ఉపదేశాల్లో నడిపించి, సత్తువు గల సంఘంలో నిలబెట్టి, ఆత్మీయ సహవాసం నిలబెట్టి ఆశీర్వదించి గొప్పవారిగా చేసి నడిపించమని సర్వ ఘనత మహిమ ప్రభావములు ఈ సందేశము ద్వారా మీరే పొందుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ మా కుటుంబాలన్నింటినీ బహుగా దీవించండి. ఉన్నత స్థలాల్లో నిలబెట్టి ఉన్నత ఉపదేశ క్రమాలు నడిపించి ఘనపరిచి గొప్ప చేయమని సర్వ ఘనత మహిమ ప్రభావాలు ఈ సందేశము ద్వారా మీరే పొందుకుంటున్నందుకు వందనాలు. వినుచున్న ప్రతి ఒక్కరిని బహుగా దీవించి ఆశీర్వదించి ఆశీర్వాదపు వనరుల చేత నింపి బలపరచమని సర్వఘనత మహిమ ప్రభావాలు ఈ సందేశము ద్వారా ఈ సమయంలో మీరే పొందుకున్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్.